ఓం నమో వెంకటేశాయ. మనం ఈ వీడియోలో తిరుమలలో అకామిడేషన్ కోసం చూస్తున్న భక్తులకైతే ఇంకా ఆన్లైన్లో ఓపెన్లోనే ఉందండి. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రము తప్పకుండా బుక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందుగా welcome to our channel Tirumala Tirupati updates. మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మనకు ఏ డీటెయిల్స్ కావాలో అదైతే చూద్దామండి. ఎవరికి బుక్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ కావాలి. అలాగే ఆధార్ కార్డ్ అనేది తప్పకుండా ఉండాలండి. ఆధార్ కార్డ్ని అప్లోడ్ చేస్తేనే టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. ఆన్లైన్లో రూమ్ కోసము ఏ వెబ్సైట్ లాగిన్ అవ్వాలో ఇప్పుడు చూద్దామండి. వెబ్సైట్ నేమ్ వచ్చి karnatakatemplesaccommodation.com. So ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద కర్ణాటక టెంపుల్స్ అకామిడేషన్ అండి. సో ఈ వెబ్సైట్ అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇది ఓపెన్ చేయంగానే మనకైతే స్క్రీన్ ఇలా అయితే కనిపిస్తుందండి. మనము లాంగ్వేజ్ కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడే ఉంటుంది లాంగ్వేజ్ ఇంగ్లీష్, కన్నడ. సో ఇవి కన్నడ వెబ్సైట్ కాబట్టి కన్నడలో ఉంటుంది, ఇంగ్లీష్లోనూ ఉంటుందండి. మనం ఇంగ్లీష్ కావాలన్నా ఇలా అయితే ఇంగ్లీష్లో మార్చుకోవచ్చు. సో ఇంగ్లీష్లో అయితే నేను చేంజ్ చేశాను. ఇక్కడ మనకు ఇంకా హోము, సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇలా కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇలాగే డౌన్లోకి కొంచెం కిందికి వచ్చామంటే మనం ఎక్కడ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నామో చూసుకోవాలండి. ఇక్కడ మనకు కర్ణాటక ప్రవాసీ సౌదా తిరుమల, సో తిరుమలకి సంబంధించిన అకామిడేషన్ ఇక్కడ ఉంది చూసుకోవచ్చు. అలాగే వీళ్ళవి ఇంకా మైసూరు, దక్షిణ కన్నడ, సో ఇలా అయితే ఉన్నాయండి చాలా చోట్ల మీరు చూసుకుంటే. సో ఇక్కడ మీరు ఎక్కడికి బుక్ చేసుకోవాలన్నా ఇలాగా ఈ వెబ్సైట్ అయితే లాగిన్ అయ్యి బుక్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు తిరుమలకి బుక్ చేయాలనుకుంటా ఉన్నాం కాబట్టి ఈ ఫస్ట్లో ఉండే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. కర్ణాటక ప్రవాసీ సౌదా అనేసి అయితే ఉంటుంది బిల్డింగ్ మీద తిరుమలకి. సో ఇక్కడ బుక్ now అనేసి అయితే ఇస్తూ ఉన్నాను. సో బుక్ now అనగానే మనకైతే ఇలా వచ్చిందండి. ఇక్కడ మనము ఇలా డౌన్లోకి కొద్దిగా ఇలా వచ్చాము అంటే కర్ణాటక ప్రవాసీ సౌధ తిరుమల తిరుపతి. ఇక్కడ రూమ్ టైప్ అయితే అడుగుతుంది, check in, checkout. So check in time వచ్చేసి మనకు 9 AM అండి. 9 AM to 9 AM అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు నార్మల్గా ఆన్లైన్లో అయితే టైం స్లాట్ అనేవి మనం సెలెక్ట్ చేసుకుంటాము. 6 గంటల నుంచి 12 లేదా 12 నుంచి మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు ఇలాగైతే ఉంటుంది. ఇక్కడ 9 AM to 9 AM అనేది అయితే ఉందండి. ఇన్బిల్ట్గా వీళ్ళే ఇచ్చారు, మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు 9 AM ఉంది. అలాగే నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా అలాగైతే ఎంట్రీ చేసుకోవచ్చు అండి. అలాగే చిల్డ్రన్స్ని కావాలన్నా ఎంట్రీ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ముందు సైన్ ఇన్ అయితే అవ్వాల్సి ఉంటుందండి. సైన్ ఇన్ ఆల్రెడీ నేను సైన్ ఇన్ అయ్యాను కాబట్టి నా మొబైల్ నెంబరు, పాస్వర్డ్ అయితే ఎంట్రీ చేసి సైన్ ఇన్ అవుతూ ఉన్నాను. లేదు అనుకున్న వాళ్ళు మీరు లాగిన్ విత్ గూగుల్ అయినా లాగిన్ అవ్వచ్చండి, లేదా కొత్తగా అయినా సైన్ ఇన్ క్రియేట్ చేసుకుని లాగిన్ అవ్వచ్చు. సో లాగిన్ అవ్వగానే మనకు చూసుకుంటే అక్కడ స్టార్టింగ్లోనే సైన్ ఇన్, సైన్ అప్ అనేది వెళ్ళిపోయి అకౌంట్ అనేది వస్తుందండి. ప్రొఫైల్, my bookings, logout ఇలా అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనము రూమ్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ మనము ఫస్ట్ రూమ్ టైప్ అయితే సెలెక్ట్ చేసుకుందామండి. రూమ్ టైప్ చూసుకున్నాము అంటే మనకు నాన్ ఏసీ రూమ్. ఇక్కడ ఏ బ్లాక్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
ఐహోలో బ్లాక్. సో ఇవైతే నాకు చదవడానికి రావట్లేదు. సో ఇలాగా హంపీ బ్లాక్. సో ఇవైతే ఉన్నాయి మనకు ఏసీ సూట్ టైప్ అంట ఇవి రూమ్స్. సో ఇవి కొంచెం కాస్ట్లీగానే ఉంటుందండి ఏసీ రూమ్స్ అయితే మాత్రము. ఇవి non AC room corner room అంట. సో ఇది నాన్ ఏసీ రూమ్, ఇది బేసిక్ నాన్ ఏసీ రూమ్. ఇలా అయితే ఉన్నాయి. ఏవి కావాలన్నా ఇలా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను నాన్ ఏసీ రూమ్ సెలెక్ట్ చేసుకున్నాను. చెక్ ఇన్ చూసుకుంటే డేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, ఏ రోజు వెళ్ళాలి అనుకుంటున్నారు. సో నేను సపోజ్ ఏదో ఒక డేట్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేశానండి. సో సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు May మంత్ కూడా ఉన్నాయండి. మీరు చూసుకుంటే ఒకసారి ఈరోజు May నెలకు సంబంధించినవి కూడా ఏ రోజు ఎన్ని రూమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయో ఇక్కడైతే డిస్ప్లే అవుతూ ఉంది, చెక్ చేసుకోవచ్చు మీరు. 13వ తేదీకి 5 రూమ్లు అయితే ఉన్నాయి, 15వ తేదీకి 23 రూమ్లు ఉన్నాయి. సో ఇలా అయితే మీరు ఎన్ని రూమ్స్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. సో చెక్అవుట్ డేట్ కూడా మనకు 2 రోజులకైతే బుక్ చేసుకోవచ్చు. సో 21, 22 మ్యాక్సిమం మనము 3 డేస్ వరకు అయితే ఇస్తారండి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను. User can book maximum up to 2 rooms and rooms can be booked for maximum 3 days. So నేను 20వ తేదీ సెలెక్ట్ చేసుకున్నాను అంటే 20, 21, 22 3 రోజులు అయితే ఉండొచ్చు. మనకు కూడా ఈ 2 డేట్స్ అయితే చూపిస్తూ ఉంది. సో నేను 3 డేస్కి అనేసి అయితే ఇలా ఇచ్చానండి. So 9 AM check in time ఆటోమేటిక్గా ఉంటుంది, ఏం చేంజ్ చేయలేమండి. చెక్ ఇన్ టైం 9 AM ఉంటుంది. సో నెంబర్ ఆఫ్ పీపుల్స్ మీరు ఎంతమంది వెళ్ళాలనుకున్నారో, ఒకరా ఇద్దరా ఇలా అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఇద్దరినైతే ఇస్తూ ఉన్నాను. చిల్డ్రన్స్ ఎవరైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో నేను ఇద్దరిని ఇచ్చాను. సెర్చ్ ఇక్కడ చూసుకుంటే మనకు only 1 child is allowed per room for free. So చిల్డ్రన్స్లో ఒక్కరిని మాత్రమే ఫ్రీగా అలో చేస్తారంట. మనము ఇంకొకరిని యాడ్ చేయాలంటే ఇక్కడ అడల్ట్స్ ఉన్నారు కదా, వాళ్ళల్లోనే యాడ్ చేయాల్సి ఉంటుంది. చిల్డ్రన్స్లో ఒక్కరిని మాత్రమే ఫ్రీగా యాడ్ చేస్తారంట. మనకైతే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఇది ప్రైవేట్ వెబ్సైట్ కాబట్టి తిరుమలది కాదండి. తిరుమలది అయితే మనకు ఫ్రీగానే అలో చేస్తారు. 50 రూపాయల రూమ్, 100 రూమ్ 100 రూపాయలు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకు కర్ణాటక అది వేరే స్టేట్ వాళ్ళది కాబట్టి రూల్స్ అనేవి స్ట్రిక్ట్గా ఉంటాయి. సో చిల్డ్రన్స్లో కూడా ఒకరినే యాడ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ మీరు చూసుకుంటే. సో అలాగే మనము 2 అడల్ట్సా, ఇక్కడ ఒకవేళ మనము 3 అని యాడ్ చేసాము అంటే ఆటోమేటిక్గా రూమ్స్ కూడా 2 రూమ్స్గా తీసుకుంటుందండి. సో ఇప్పుడు నేను ఒకసారి మీకు చూపిస్తాను ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్. సో ఇప్పుడు నేను ఇక్కడ 3 పీపుల్ 1 చిల్డ్రన్ అయితే యాడ్ చేశానండి. సెర్చ్ ఇస్తూ ఉన్నాను. నెట్ అయితే ఉండాలండి, లేకపోతే ఇవి స్లోగా అవుతూ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకు ఒక ఇన్స్ట్రక్షన్ వచ్చిందండి. Only 2 rooms are allowed, you already have 1 room booked. So ఇక్కడ మనకు ఆల్రెడీ 1 రూమ్ అనేది బుక్ అయ్యి ఉంది, ఇంకో రూమ్ అనేది బుక్ చేయలేము అనేసి అయితే అడుగుతూ ఉందండి. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఇన్స్ట్రక్షన్స్లో 2 రూమ్స్ని అయితే మ్యాక్సిమం బుక్ చేసుకోవచ్చండి. 1 మంత్కి 2 రూమ్స్, అలాగే 3 డేస్ అయితే ఉండొచ్చు. ఇక్కడ నేను 3 పీపుల్ ఇలా అయితే యాడ్ చేసి ఇస్తే ఆల్రెడీ నేను ఒక రూమ్ బుక్ చేస్తున్నాను కాబట్టి 2 రూమ్స్ని మాత్రం అలో చేస్తారు అనేసి అయితే ఇన్స్ట్రక్షన్ వస్తూ ఉంది. 3 పర్సన్స్ని యాడ్ చేస్తే ఆటోమేటిక్గా 2 రూమ్స్ తీసుకుంటుంది కాబట్టి మనం ఇప్పుడు 2 అడల్ట్స్ని యాడ్ చేస్తానండి. ఇప్పుడు చూద్దాం ఒకసారి. సో చూసినారా మీరు, 2 అడల్ట్స్ని యాడ్ చేస్తేనే తీసుకునింది. ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ ఫోన్ నెంబర్ మీద రూమ్ అయితే బుక్ చేస్తున్నాను కాబట్టి 3 అడల్ట్స్ని యాడ్ చేస్తే ఆటోమేటిక్గా 2 రూమ్స్గా కన్సిడర్ చేసుకుంటుందని నాకు ఇన్స్ట్రక్షన్ అయితే వచ్చేసిందండి. ఓన్లీ 2 రూమ్స్ మాత్రమే బుక్ అవుతాయి, ఆల్రెడీ ఒక రూమ్ బుక్ చేస్తున్నారు అనేసి. కాబట్టి నేను 2 అడల్ట్స్ని అయితే యాడ్ చేసి చూపిస్తూ ఉన్నాను. మనకి ఇక్కడ చూసుకుంటే మనకు టారిఫ్ ఇక్కడ చూసుకోవచ్చు, పర్ నైట్కి 1350 రూపీస్. సో 2 డేస్ కలిపితే ఇక్కడ మీరు చూసుకోవచ్చండి టోటల్గా ఎంత వచ్చిందో మనకు GST అన్నీ ఇంక్లూడ్ అయ్యి 3000 అయితే చూపిస్తూ ఉంది. అలాగే నెంబర్ ఆఫ్ బెడ్స్ 2 ఉంటాయి. చెక్ ఇన్ చెక్అవుట్ టైం కూడా చూసుకున్నాం కదా, 9 AM to 9 AM మాత్రమే ఉంటుందండి. మెయిన్ పర్సన్ నేమ్, వాళ్ళ నేమ్ ఎంట్రీ చేయాలి, mail ID, mobile, age, gender, ఇక్కడ ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డుని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అప్లోడ్ చేస్తేనే తీసుకుంటుంది. సో అలాగే మనం ఇద్దరిని యాడ్ చేసాం కాబట్టి ఇద్దరి డీటెయిల్స్ యాడ్ చేయాలి. చిల్డ్రన్ నేమ్, ఏజ్, జెండర్ ఇవైతే యాడ్ చేసి సెండ్ OTP ఇచ్చి ఎంట్రీ చేస్తేనే మనకు ఈ డీటెయిల్స్ అనేవి తీసుకుంటుందండి. సో ఇప్పుడు నేను నాన్ ఏసీ రూమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చెక్ ఇన్ డేట్ అయితే ఇస్తూ ఉన్నానండి. నాకైతే జూలై నెలకు కావాలి. సో జూలై నెలకి ఏ తేదీన కావాలి అనేసి అయితే ఇస్తున్నాను. ఒకసారి మీరు చూసుకోవచ్చు, 22వ తేదీ చెక్ ఇన్, 23వ తేదీ చెక్అవుట్. సో నాకు ఒక రోజే చాలు అనేసి ఆటోమేటిక్గా చెక్ ఇన్ టైం ఉంటుంది. ఇద్దరికి మాత్రమే బుక్ చేస్తూ ఉన్నాను. సో ఒకసారి టారిఫ్స్ కూడా చూసుకోవచ్చండి. ఒక రూమ్ ఇద్దరికే కాబట్టి 1350 రూపీస్, GST add అయ్యి 1512 రూపాయలండి. సో ఇప్పుడు నేను name, email ID, phone number, age, gender, ఇప్పుడు ఆధార్ కార్డుని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మీ దగ్గర ఏ ఐడి ప్రూఫ్ ఉంటే అవైతే అప్లోడ్ చేయొచ్చు. నేను ఆధార్ కార్డుని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఆధార్ కార్డుని అప్లోడ్ చేయంగానే మనకు సెండ్ OTP అనేసి అయితే ఒక కనిపిస్తుంది కదండి కింద గ్రీన్ మార్క్ని, అదైతే ఇవ్వాలి. మనం ఏ ఫోన్ నెంబర్తో లాగిన్ అయి ఉంటామో అదే ఫోన్ నెంబర్కి OTP వస్తుంది, అదైతే ఎంట్రీ చేయాలి. OTP entry చేయంగానే మనకు కింద I agree to the Karnataka terms accommodation అనేది అయితే కనిపిస్తుంది కదండి, అదైతే టిక్ మార్క్ ఇచ్చి పేమెంట్ చెక్అవుట్ అనేసి కనిపిస్తుంది కదా, అదైతే ఇవ్వాలి. సో ఇచ్చిన వెంటనే మనకు ఒకసారి మనం ఏ రూమ్ సెలెక్ట్ చేసుకున్నాము, రూమ్ ఇమేజ్, అలాగే టారిఫ్స్ అన్నీ కనిపిస్తాయి. సో మనము 5 మినిట్స్ లోపల అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. పే now అనేసి అయితే ఇవ్వాలి. పే now అని ఇవ్వంగానే మనకు బిల్లింగ్ ఇన్ఫర్మేషన్ అనేసి అయితే వస్తుందండి. అందులో మీ నేము, అడ్రస్, సో ఇక్కడ మీరు చూసుకుంటే ఏవేవి అడుగుతా ఉంది, city, state, select colony, mobile number, pin code, ఇవన్నీ అయితే ఎంట్రీ చేయాలి. సో అన్నీ ఎంట్రీ చేసేసిన తర్వాత మీ ఫోన్ నెంబర్ అన్నీ కూడా పేమెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఎంట్రీ చేసుకోవాలి. ఇక్కడ పేమెంట్ ఇన్ఫర్మేషన్లో credit card, debit card, net banking, wallet, so ఇక్కడ మీరు EMI option ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డెబిట్ కార్డ్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కార్డ్ నెంబర్ ఎంట్రీ చేస్తూ ఉన్నాను. కార్డ్ నెంబర్ తర్వాత Expiry date, year, CVV ఇవన్నీ ఎంట్రీ చేసేసి అమౌంట్ అయితే పే చేస్తూ ఉన్నానండి. ఒకసారి మీరు స్క్రీన్ మీద అయితే చెక్ చేయొచ్చు. అన్ని డీటెయిల్స్ ఎంట్రీ చేసేసాక మేక్ పేమెంట్ అనేసి అయితే ఇస్తూ ఉన్నానండి. లోడింగ్ అవుతూ ఉంది, చెక్ చేయొచ్చు. సో మనకు ఎస్బీఐ ద్వారా అయితే పే చేస్తూ ఉన్నానండి నేను. మనకైతే ఇవి నెట్ బ్యాంకింగ్ ఇవన్నీ కూడా బ్యాంక్ సంబంధించినవి కొంచెం అఫీషియల్గానే ఉంటాయి కాబట్టి మనం ఓటీపీ అయితే ఎంట్రీ చేయమని అడుగుతుంది మన ఫోన్కి అయితే. సో ఈ ఓటీపీ ఎంట్రీ చేయంగానే అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు. సో అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా అయిపోయిందండి. బుకింగ్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. మనకన్నీ కన్నడలోనే వస్తూ ఉంది. సో మనకు లాంగ్వేజ్ కావాలన్నా కూడా చేంజ్ చేసుకోవచ్చు ఇంగ్లీష్లో. నేనైతే ఇంగ్లీష్లో మార్చుకుంటూ ఉన్నాను, ఒకసారి మీరు చూడండి. సో బుకింగ్ అయిపోగానే మళ్ళీ సైన్ ఇన్ అనేసి అయితే అడిగిందండి. సైన్ ఇన్ అవ్వంగానే మనకు పైన అకౌంట్ ఉంటుంది. ఆ అకౌంట్లోనే మై బుకింగ్స్లోకి వెళ్ళామంటే ఇప్పుడు టికెట్ బుక్ చేసినవైతే మనకు సేవ్ అయి ఉంటుందండి. దాన్ని సేవ్ చేసుకొని ఆ ప్రింటెడ్ కాపీని తీసుకుని వెళ్ళాము అంటే తిరుమలకి రూమ్ అనేవి తీసుకోవచ్చు. దాంట్లోనే ఉంటుందండి మనకు రిపోర్టింగ్ పాయింట్ ఎక్కడా అనేసి, అదైతే ఒకసారి చూపిస్తాను. టికెట్ని అయితే నేను ఇలాగ పీడిఎఫ్గా సేవ్ చేశానండి, ఒకసారి చూసుకోవచ్చు. మనకు నేమ్, నెంబర్ ఆఫ్ రూమ్స్ ఎన్ని సెలెక్ట్ చేసాం, మన యొక్క బుకింగ్ ఐడి, రూమ్ కేటగిరీ, అలాగే గెస్ట్స్ మనం ఎంతమందికి బుక్ చేసామో గెస్ట్లు వాళ్ళ నేమ్ అయితే చూపిస్తూ ఉంటుంది, డిస్ప్లే అవుతూ ఉంటుంది. అలాగే మనం ఏ రోజు నుంచి ఏ రోజుకి బుక్ చేసాము, so check in, checkout timings, tariffs, GST amount ఇవన్నీ అండి. సో మనం ఇప్పుడు ఈ టికెట్ తీసుకొని ఎక్కడికి వెళ్ళాలి తిరుమలలో అనేసి చూసుకున్నాము అంటే తిరుమల మ్యూజియం ఆపోజిట్లో రింగ్ రోడ్ దగ్గర కర్ణాటక ప్రవాసీ సౌదా అనే ప్లేస్ దగ్గరికి వెళ్ళామంటే అడ్రస్ మీరు చూసుకుంటే అకామిడేషన్కి అనేది బుక్ చేసుకోవచ్చు. సో ఇవండి Karnataka Pravasi Soudha, ring road opposite to Tirumala museum. So Tirumala మ్యూజియంకి ఆపోజిట్లో ఉండే రింగ్ రోడ్ దగ్గరే కర్ణాటక ప్రవాసీ సౌదా అనేసి బిల్డింగ్ అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనం ఈ టికెట్ని అయితే చూపించామంటే రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఇవి కాకపోతే మనకు కొంచెం అమౌంట్ ఎక్కువగా ఉంటుందండి. చాలామంది అమౌంట్ ఎక్కువైనా పర్వాలేదు రూమ్ కావాలి అనేసి అయితే అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్. రూమ్స్ అనేవి అంత తొందరగా బుక్ అవ్వవు, చాలా ఎక్కువ ఉంది కాబట్టి బుక్ చేసుకోరు. కొంచెం బాగా ఉండాలి, రూమ్స్ అన్నీ బాగుండాలి, క్లీన్గా, అమౌంట్ పోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకైతే ఇది సెట్ అవుతుందండి. సో మనకు 12 ఇయర్స్ లోపల ఉండే పిల్లలకైతే ఎలాంటి అమౌంట్ అనేది పే చేయరు, ఫ్రీనే. 12 ఇయర్స్ పైన ఉండే వాళ్ళకి మాత్రమే, అలాగే 12 ఇయర్స్ నడుస్తూ ఉండే వాళ్ళకి కూడా ఛార్జ్ అనేసి తీసుకుంటుంది, అడల్ట్స్గానే తీసుకుంటుందండి, చిన్నపిల్లలుగా తీసుకోరు. So each room can accommodate up to 2 adults and 1 child. So మనం ఆల్రెడీ చూసాం కదా, ఇద్దరికి మాత్రమే తీసుకుంటుంది, 1 చైల్డ్. ఒకవేళ మనం 3 అడల్ట్స్ పెట్టినా లేదా చైల్డ్లలో 2 చైల్డ్లు పెట్టినా కూడా మనకు రూమ్స్ కేటగిరీ కూడా మారుతుంది. మనం చూసాం కదండి వీడియోలో. అలాగే 2 రూమ్స్ మాత్రమే బుక్ చేసుకోగలము మ్యాక్సిమం 3 డేస్ వరకు. No refund and no cancellation అండి. అలాగే కాష్ అండ్ డిపాజిట్ అనేది ఆటోమేటిక్గా మేనేజర్కి అనేది డిపాజిట్ అవుతుంది, మనం కూడా తీసుకోవచ్చు క్యాష్గా కూడా. అలాగే no food should be carried inside the room. So room లోపలికి ఫుడ్ అనేది తీసుకుని వెళ్ళకూడదు అంట, లోపలే ఉంటుంది. In case of any government emergency room booking will be cancelled and we will refund your money. ఒకవేళ గవర్నమెంట్ ఎమర్జెన్సీ ఏమైనా ఉన్నా క్యాన్సిల్ చేస్తారు, అమౌంట్ అనేది రీఫండ్ ఇచ్చేస్తారండి. మనం ఎంట్రీ టైంలో at the time of entry మనం ఏ ఒరిజినల్ ఐడి యూస్ చేసామో అదే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే టికెట్ని చూపించాల్సి ఉంటుంది.
ట్రెడిషనల్ డ్రెస్లోనే రావాలండి. మేల్ అయితే dhoti, shirt, kurta, pyjama or pant, so ఇవైతే ఉండాలి. ఫిమేల్ అయితే sari, half sari, churidar with dupatta compulsory ఉండాలి. ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవేనండి. మనము ఎక్కడికి రిపోర్టింగ్ అవ్వాలి అంటే చెప్పుకున్నాం కదండి, ఆపోజిట్ టు తిరుమల మ్యూజియం దగ్గర, రింగ్ రోడ్డు దగ్గరే తిరుమల మ్యూజియం ఆపోజిట్లోనే ఉంటుందండి ఆఫీస్ అనేది. కర్ణాటక ప్రవాసీ సౌదా అనేసి ఉంటుంది. అక్కడికి రీచ్ అయ్యాము అంటే మన టికెట్ బుకింగ్ ఐడి చెప్తే మనకి రూమ్ అనేది వెంటనే అలాట్మెంట్ చేస్తారు. మనం ఏ బ్లాక్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ బ్లాక్ దగ్గరే రూమ్ అనేది అలాట్మెంట్ చేస్తారు. సో ఇంతేనండి బుకింగ్ అయితే మాత్రము. ఈ బుకింగ్లో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి, వెంటనే రెస్పాండ్ అవుతాము. సో ఒకసారి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అయితే క్లియర్గా చదువుకోండి. మనము ఈ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి కర్ణాటక టెంపుల్స్ accommodation అండి, ఒకసారి క్లియర్గా చూడండి. ఈ అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ఇది కర్ణాటక స్టేట్ వాళ్ళది, మన స్టేట్ వాళ్ళది కాదు. కాబట్టి టారిఫ్స్ అన్నీ ఎక్కువగానే ఉంటుంది, GST కూడా ఎక్కువగానే అండి. చాలామంది NRIs వీళ్ళు కూడా మాకు రూమ్ క్లీన్గా ఉండాలి, లగ్జరీనెస్ కావాలి అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇవి సెట్ అవుతుందండి. మనకి 50 రూపాయల రూమ్, 100 రూపాయల రూమ్ అయినా సరిపోతుంది అనుకుంటే మనం ఆఫ్లైన్లో అయినా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇవి దొరకని వాళ్ళు కూడా లాకర్ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోవచ్చు అండి తిరుమలలో. దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంది, ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇంతేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోలో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి, వెంటనే రెస్పాండ్ అవుతాము. అకామిడేషన్ కోసం చూస్తున్న భక్తులకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క భక్తులైతే మాత్రం లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. సర్వేజన సుఖినో భవంతు.